మనకు ఈ లోకంలో ఒక స్థానాన్ని ఇచ్చేటప్పుడు ఏ విధంగా వివిధ అంశాలను పరిగణలోనికి తీసుకుంటారో అలాగే పరలోకములో మనము పొందబోవు స్థానము నిర్ణయించుటకు అనేక అంశాలు ఉంటాయి. అందులో కొన్ని: ఒకటి, మనము పొందిన మారు మనసు రక్షణ అనుభవము. రెండు, దేవుడు మనలను ఏర్పరచుకున్న పని తెలుసుకొని ఆ పని బాధ్యత నిర్వర్తించుటను బట్టి. మూడు, మనము వాక్య ప్రకారము జీవించిన జీవితమును బట్టి. నాలుగు, మనము మందిరమునకు వెళ్ళు క్రమము, మందిరంలో గడుపు సమయము, మందిరంలో నిర్వర్తించు బాధ్యత, పరిచర్యల సంపూర్ణతను బట్టి. ఐదు, వ్యక్తిగత సంఘ ప్రార్థనల్లో పాల్గొని మనము చేసిన ప్రార్థన విజ్ఞాపనములు విజ్ఞాపనములను బట్టి. ఆరు, మనము ఈ లోకములో సువార్తలో పాల్గొని సువార్తను అందించిన దానిని బట్టి. ఏడు, మనము పరలోకంలోనికి నడిపించిన వారిని బట్టి. ఎనిమిది, మనకు దేవుడిచ్చిన ఆశీర్వాదాలను, వరాలను, కుటుంబమును, సమయమును, సంపదను దేవుని మహిమ కొరకు వినియోగించుటను బట్టి. తొమ్మిది, దేవుని ఆజ్ఞలను పాటించుటను బట్టి. పది, క్రీస్తు ప్రభువు వలె దీనత్వము, తగ్గింపు, విధేయత చూపిన విధానాన్ని బట్టి. పది, స్వలాభాపేక్షతో కాకుండా దేవుని పరిచర్య చేయుటను బట్టి. పదకొండు, జీవించిన పవిత్ర ఆదర్శ జీవితమును బట్టి. పన్నెండు, ఈ లోకములో యేసు ప్రభువు కొరకు పొందిన శ్రమలను బట్టి. పదమూడు, యేసు ప్రభువు కొరకు హతసాక్షులైన విధానాన్ని బట్టి. పద్నాలుగు, చిన్న పిల్లల వలె తగ్గించుకొని జీవించిన జీవితమును బట్టి. పదిహేను, మనలో ఉన్న క్రీస్తు శిరసత్వములో జీవించి క్రీస్తును చూపిన విధానాన్ని బట్టి. పదహారు, రాకడ కొరకు సిద్ధపరచిన వారి సంఖ్యను బట్టి. పదిహేడు, ఈ లోక సంబంధముగా లోకాశలకు శరీరానికి మరణించి జీవించిన జీవితాన్ని బట్టి. పద్దెనిమిది, దేవుని కోసం చేస్తే పరలోకంలో ఏదో వస్తుందనే స్వార్థముతో కాక దేవుని కొరకే చేస్తున్నాను అని జీవించిన జీవితము, చేసిన పనులను బట్టి. కావున తగు జాగ్రత్తతో మనము జీవించి మన స్థానాన్ని పెంపొందించుకోవాలి. ఎందుకంటే దేవుడు మనకు ఇంకా సమయాన్ని ఇచ్చాడు. కావున God bless you. Thank you.